Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Jabardasth లో అతి తక్కువ కాలంలోనే ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న కమీడియన్ hyper aadi. తన పంచ్లతో ఆడియన్స్ పొట్ట చెక్కలయ్యేలా చేయగల ఈ hyper aadi టీంకి ఒక ఊహించని సమస్య ఎదురయ్యింది. hyper aadi టీంలో ఒకరైన దొరబాబు పెళ్ళి ఈ మధ్యనే అంగరంగ వైభవంగా జరిగింది. దీంతో దొరబాబు తన స్వగ్రామానికి వెళ్ళిపోయారట. తన కుటుంబ ఆనవాయితీలు, బంధువుల ఇల్లు చక్కర్లు కొట్టి వస్తే ఒక 30 నుండి 40 రోజుల్లో తిరిగి వస్తాను, లేకపోతే బిజినెస్ చేసుకుంటాను అని చెప్పి దొరబాబు వెళ్ళిపోయాడు. ఇక తన టీంలో ఒకరు వెళ్ళిపోవటంతో డీలా పడుతున్నారట hyper aadi. Hyper aadi పంచులు వేస్తున్నాడు, సక్సెస్ అవుతున్నాడు అంటే ఆ పంచులు భరించే టీం మెంబర్స్ మరియు ఆ పంచ్కి ప్రతిస్పందించే టీం మెంబర్స్ ఉండటం వల్లే నేను సక్సెస్ అయ్యాను అని hyper aadi అన్నారు. దొరబాబు తమ టీంలో చాలా ముఖ్యమైన వ్యక్తి అని, ఇన్నేళ్లు తమ ప్రయాణంలో ఏ ఒక్కరోజు తనని దొరబాబు బాధ పెట్టలేదని, కానీ ఈరోజు మా షూటింగ్లో దొరబాబు లేడు అంటేనే బాధేస్తోంది అని hyper aadi ఎమోషనల్ అయ్యారు. దొరబాబు మళ్ళీ hyper aadi టీంలోకి త్వరగా రావాలి అని కోరుకునేవారు ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.